ఇచ్చి ఇక్కడి నుంచి ఒక పిలుపిద్దాం. నూతన సంవత్సర వేడుకలు తాగి నూతన సంవత్సరం డిసెంబర్ 31నే కొత్తగా తాగేవాళ్ళు తయారవుతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. జోష్ పలావ్ తిని జోష్ పొందొచ్చు, మిఠాయి తిని జోష్ పోతుంది. తాగేది మగవాళ్ళంటే బాధపడే స్త్రీ ఎందుకు బాధపడాలి? యువతరాన్ని ఎలా కాపాడుకుందాం అని మీ అందరికీ మేము సవినయంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఒక్కటే, మొన్న కూడా కలెక్టర్ గారి గ్రీవెన్స్లో ఇచ్చాము మేము. ఏ డబ్బు పెడుతున్నారు పిల్లలకు తెలియదు అనుకోండి, అది మన పెద్దలవి. అంబేద్కర్ ముందు ఎవడు నిలబడ్డా సరిపోడు, ఎవడు బొగ్గులు మండిపోతాడు ఆయన ముందు నిలబడ్డానికి ఎప్పటికీ లేదు. మీసం మెలిసే నాయకులు ఎవరికి కూడా అంబేద్కర్ ముందు నిలబడలేకే సినిమా యాక్టర్లు వాల్ పోస్టులు రాతో పిలుస్తున్నాం. ఒకప్పుడు స్త్రీలు
వర్గీకరించి దళితుల అభివృద్ధిని నాశనం చేయడం కోసం అగ్రకుల పాలకుల యొక్క రిజర్వేషన్ అమలును సక్రమంగా అమలు చేయని అగ్రకుల పాలకులను ఎంఆర్పిఎస్ నాయకులైనటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏనాడు ప్రశ్నించడం జరగలేదు. కానీ ఈ అగ్రకుల పాలకులతో కలిసి ABCD వర్గీకరణ చట్టాన్ని 1999 డిసెంబర్ 9వ తేదీన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సహకారంతో వర్గీకరణ చట్టం చేయడం జరిగింది. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ గ్రూప్ 1 ఆఫీసర్ అయినటువంటి శ్రీ పివి రావు గారు తన ఉద్యోగాన్ని పణంగా పెట్టి భార్య బిడ్డలను వదిలి ఈ రిజర్వేషన్లు ఉనికికే ముప్పు వాటిల్లుతుందని గ్రహించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మాలలను చైతన్యపరిచి లక్షలాది ప్రజలతో మహోన్నతమైన ఉద్యమాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిపారు. ఒకవైపు ప్రజా ఉద్యమం, మరోవైపు న్యాయ పోరాటం చేసి 2004 మే 5వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా రాజ్యాంగ విరుద్ధం, సూక్ష్మ విభజన చేయకూడదు, ఇది జాతీయ సమగ్రతకి విఘాతం కలుగుతుందని చాలా క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది.
ఈ తీర్పుని లెక్క చేయని రాజకీయ పార్టీలు మాదిగల ఓట్ల కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు వర్గీకరణ చట్టాన్ని సమర్థించి చట్టం తీసుకొస్తే 2004 సంవత్సరంలో అధికారంలో వచ్చిన రాజశేఖర రెడ్డి గారు తిరిగి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకి పంపడం జరిగింది. ఈ తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే ప్రయత్నంలో దాన్ని అడ్డుకోవడం కోసం, వ్యతిరేకించి అడ్డుకోవడం కోసం శ్రీ పివి రావు గారు ఢిల్లీలో డిసెంబర్ 22, 2005 సంవత్సరంలో గుండెపోటుతోటి హఠాన్మరణం పొందడం జరిగింది. ఆనాటి నుండి పివి రావు గారు ఎస్సీ రిజర్వేషన్ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఆయన పోరాటం ద్వారా 15% రాజ్యాంగం కల్పించిన చట్టాన్ని యథావిధంగా కొనసాగించడం కోసం రాజ్యాంగ రక్షకుడికై కాపాడినాడు మన స్వర్గీయ పివి రావు గారు. మరి పివి రావు గారు మరణించి 18 సంవత్సరాలు అయింది. అయినా ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం ఇంకా మాలవాడు మెడలో, దళితుల మెడలో వేలాడుతూనే ఉంది. మరి దేశ